Hello friends, welcome back to our channel. తిరుమలలో ఏడు కొండలపై కొలువుదీరి ఉన్న కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి అత్యంత శక్తివంతమైన దేవుడిగా ప్రజల నుంచి పూజలు అందుకుంటున్నారు. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన దేవునిగా వెంకటేశ్వర స్వామిని ఆరాధించి మొక్కులు చెల్లిస్తుంటారు. అయితే ఆ తిరుమల తిరుపతి ఆలయం చుట్టూ ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. వాటిలో ఆశ్చర్యపరిచే కొన్ని నిజాలు ఇప్పుడు చూద్దాం. శ్రీవారి పూజకు ఉపయోగించే పూలు, పాలు, వెన్న, పవిత్రమైన మూలికలు, ఆకులు ఇలా ప్రత్యేకమైన ఎన్నో వస్తువులు తిరుమలకు దాదాపు ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఓ రహస్య గ్రామం నుంచి మాత్రమే సేకరిస్తారు. గ్రామం పేరు ఏంటి అన్నది రహస్యంగా ఉంచుతున్నారు. మరో ముఖ్య విషయం ఏంటంటే ఆ గ్రామంలోకి ఆ ఊరి వారు తప్ప కొత్త వారికి ప్రవేశం కూడా ఉండదంటే ఆశ్చర్యపోనక్కర్లేదు. స్వామివారి గర్భగుడిలో పూజలకు అవసరమయ్యే వస్తువులన్నీ అక్కడి నుంచే సేకరిస్తారట. అందుకే ఆ ఊరి పేరును రహస్యంగా ఉంచుతున్నారు. ఆ ఊరి ప్రజలు కూడా అంతే భక్తి శ్రద్ధలతో నడుచుకుంటూ ఉన్నారు. శ్రీవారి విగ్రహం ఆలయంలోని గర్భగుడిలో మధ్యలో ఉన్నట్లు కనిపిస్తుంది. కానీ నిజానికి శ్రీవారి మూర్తి గర్భగుడిలో కుడి వైపున ఒక మూలన ఉంటుంది. స్పష్టంగా గమనిస్తే తప్ప ఈ విషయం ఎవ్వరికీ అంత ఈజీగా అర్థం కాదు. ఇప్పటికీ తలపై నిజమైన మృదువైన జుట్టు ఉందంటే నమ్ముతారా? ఈ జుట్టు వెనుక ఒక కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. తిరుమల శ్రీవారు భూమిపై తిరుగాడే సమయంలో ఊహించని ప్రమాదంలో తన జుట్టులోని కొంత భాగాన్ని కోల్పోతారు. ఇది గమనించిన నీలాదేవి అనే గంధర్వ యువరాణి తన జుట్టులో కొంత భాగం కత్తిరించి శ్రీవారికి భక్తితో సమర్పిస్తుంది. ఆమె భక్తికి మెచ్చిన వెంకటేశ్వరుడు ఎవరైతే తనను దర్శించి తల నీలాలు సమర్పిస్తారో వారికి సదా తన అనుగ్రహం ఉంటుందని హామీ ఇచ్చారని ప్రతీతి. అప్పటి నుంచి భక్తులు శ్రీవారిని దర్శించుకుని తల నీలాలు సమర్పించడం ఆనవాయితీగా మారింది. ఇప్పుడు సముద్ర ఘోష వినిపిస్తుంటుందట. స్వామివారి విగ్రహం వెనుక చెవి పెట్టి వింటే ఇది స్పష్టంగా తెలుస్తుందని చెబుతున్నారు. శ్రీవారికి సేవ చేసే అర్చకులకు తప్ప సాధారణ భక్తులకు ఆ శబ్దం వినే యోగం లేదు. ఆలయ గర్భగుడిలో శ్రీవారి ముందు వెలిగించే దీపాలు కొన్ని వేల సంవత్సరాలుగా కొండెక్కకుండానే వెలుగుతున్నాయి. ఎవరు వెలిగించారనే దానిపై స్పష్టత లేకపోయినా అప్పటి నుంచి శ్రీవారి ముందున్న దీపాలు దేదీప్యమానంగా వెలుగుతూనే ఉండటం మరో విశేషం. స్వామివారి దర్శనానికి వచ్చే భక్తుల నిర్మలమైన హృదయాలకు ప్రతీకలుగా ఇవి నిలుస్తూ ఉంటాయి. పంతొమ్మిదవ శతాబ్దంలో దారుణమైన నేరాలకు పాల్పడిన పన్నెండు మంది నేరస్తులకు ఆ ప్రాంతానికి చెందిన రాజు మరణశిక్ష విధిస్తాడు. శిక్షలో భాగంగానే వారికి ఉరిశిక్షను విధిస్తారు. ఉరిశిక్ష అనంతరం వారి మృతదేహాలను ఆలయ గోడలకు వేలాడదీస్తారని ప్రచారంలో ఉంది. అప్పుడే గర్భగుడిలో ఉన్న స్వామివారు నిజ రూపంలో అక్కడున్న వారికి కనిపించారని ప్రతీతి. విగ్రహం వెనుక ఓ అంతుబట్టని రహస్యం దాగి ఉంది. శ్రీవారి విగ్రహం నిత్యం తేమతో తడిచి ఉంటుంది. పూజారులు విగ్రహాన్ని ఎన్నిసార్లు తుడిచినా పొడిగా మారడం లేదు. దాని వెనుక కారణం ఇప్పటికీ మిస్టరీగానే ఉండిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.